Hi guys, welcome back to my channel Vasu Priya vlogs. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నాకు తెలుసు, నేను వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది. I'm so sorry. ఇప్పటి నుంచి అయితే డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, because నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో అందుకని చెప్పి నేను చేయలేకపోయాను. ఇది వచ్చేసి father's day రోజు అనమాట. ఎవరింట్లో వాళ్ళ ఫాదర్స్తో జరుపుకుంటే ఏం బాగుంటుంది, అందరి ఫాదర్స్కి ఒకేసారి సర్ప్రైజ్ ఇచ్చి ఒకే చోట చేస్తే బాగుంటుంది అనిపించింది. సో అందుకని చెప్పి ఒకే ఇంట్లోనే ఎవరికి తెలియకుండా వాళ్ళందరినీ కూడా పిలిచి గ్యాదర్ చేసి, ఈ 4 మెంబర్స్ ఫాదర్స్ అనమాట మా ఇంట్లో. సో వాళ్ళని పిలిపించి వాళ్ళ పిల్లల చేత చక్కగా ఆ పిల్లల చేత మేము అయితే కట్ చేయించేసాము కేక్. సో మంచిగా హ్యాపీగా ఖుషి అయిపోయామన్నమాట. అందరం కలిపి చేసుకున్నాం ఈసారి father's day. చాలా బాగా అనిపించింది. అండ్ అలాగే వాళ్ళు సర్ప్రైజ్ కూడా అయిపోయారు. అండ్ మాకు కూడా చక్కగా సెలబ్రేట్ చేసామనే హ్యాపీనెస్ కూడా ఉంది. సో ఇలా అయితే మేము ఎంజాయ్ చేసాము. అండ్ చాలామంది అనుకోవచ్చు నా ఫాదర్ గురించి నేను చెప్పట్లేదేమో అని. మాకైతే ఫాదర్ లేరు. ఉన్నప్పుడు ఈ father's day అలాంటివి మ్యాక్సిమం నాకైతే తెలీదు, తెలిసే టైంకి అయితే ఆయన లేరండి. సో నేనైతే ఇప్పుడు ఆయనకి చేయలేకపోయాను. ఆయన ఉండుంటే మేబీ ఖచ్చితంగా చేసేదాన్నేమో. సో ఆయన ఎప్పటికీ మర్చిపోలేను, కానీ ఆయన మాతోనే ఉంటారని నా నమ్మకం. సో మా పిల్లలైతే వాళ్ళ ఫాదర్తో చక్కగా ఎంజాయ్ చేశారు. అండ్ అలాగే అందరు పిల్లలు కూడా వాళ్ళ ఫాదర్తో కేక్ కట్ చేయించి చక్కగా ఎంజాయ్ చేశారు. అండ్ మా పిల్లలు చూసారా, ఎవరి బాధలో వాళ్ళు ఉన్నారంట. కట్ చేశారంతే, ఎవరి ఇష్టం వాళ్ళది, ఇంకా కోసుకుని తినడమే అన్నట్టు. సో ఇట్లే ఇంకా అందరం ఒక ఫ్యామిలీ లెక్క ఉంటాం కాబట్టి ఎవరి ఇష్టం వాళ్ళది అన్నట్టు అట్లాగే ఉంటారు. సో అంతే. మీరు మీ ఇంట్లో father's day ఎలా చేసుకున్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఎక్కడ కనిపించలేదు ఇక్కడ ఈ వీడియోలో ఏమనుకోవద్దు. సో నేను నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ కనిపిస్తాను. సో అంతే ఈ వీడియో. కేక్ రాసుకోవడం అయితే మామూలుగా లేదు, చూస్తున్నారు కదా, గొడవ పడి కొట్టుకుని కొట్టుకుని అయితే కేక్ అయితే రాసేసుకున్నారనమాట. సో అంతే అండి ఈ వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చలో బాయ్ గాయ్స్.